Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. మరి వారానికి ఒక భక్తుని గురించి తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం. భక్తుల జీవిత చరిత్రలు, మరి క్రైస్తవ మిషనరీస్ అనేటువంటి ఒక చిన్న అంశాన్ని పెట్టుకుని మనం వారానికి ఒకరి గురించి తెలుసుకుంటున్నాం కదండి. మరి ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి వ్యక్తి ఎవరంటే, మనం ఈ పేరు విని ఉండకపోవచ్చు, కానీ చాలా ప్రభావవంతమైనటువంటి వ్యక్తి. దేవుడు ఈయన జీవితంలో చేసిన అద్భుతాన్ని వింటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. మరి ఊహించినటువంటి సంఘటనలో జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యం అందరూ చాలా శ్రద్ధగా వినాలని. సెబాస్టియన్ అనేటువంటి ఆయన గురించి మనం ఈ రోజున ధ్యానం చేసుకొనబోతున్నాం. ఈయన పదిహేను వందల యాభై నాలుగు నుంచి పదిహేను వందల డెబ్బై ఎనిమిది వరకు మరి జీవించినటువంటి వ్యక్తి అన్నమాట ఈయన. ఈ సెబాస్టియన్ అనేటువంటి ఆయన గాల్ అనేటువంటి అక్కడ పుట్టినట్టు మనకి చరిత్ర చెలవిస్తూ ఉంది. గాల్లో పుట్టాడు అనమాట ఈయన. గాల్ అంటే ఎయిర్ కాదండి, గాల్ అది ఒక ప్రదేశం పేరు అనమాట. ఈయన రాచరికపు అధికారిగా మరి రోమ్ నగరంలో స్థిరపడ్డాడు. అంటే ఒక అధికారిగా ఈయన రోమ్ నగరంలో ఉన్నాడు. మరి ఈయనకున్నటువంటి ఉదారమైనటువంటి స్వభావము బట్టి అనేక మంది చేత ఆకర్షితుడయ్యాడు, అనేక మంది చేత కొనియాడబడ్డాడు. ఇలాగా ఉన్నటువంటి సమయంలో మరి విగ్రహారాధన తిరస్కరించి యేసుక్రీస్తు ప్రభు వారికి మరి చాలా భక్తునిగా జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు. దేవుడు అంటే భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా ఈయన ఉంటా ఉన్నాడు. ఇలా ఉన్నటువంటి సమయంలో ఒక రోమన్ అధికారి ఏం చేశాడంటే చాలా ద్రోహం చేశాడు. ఆ రోమన్ అధికారి చేసినటువంటి ద్రోహం వల్ల ఈ యొక్క సెబాస్టియన్ గారు క్రైస్తవుడు అని చెప్పి చక్రవర్తికి తెలిసిపోయింది అనమాట. ఎప్పుడైతే క్రైస్తవుడు అని చెప్పి చక్రవర్తికి తెలిసిందో వెంటనే ఈ చక్రవర్తి ఏం చేశారంటే సెబాస్టియన్ గారిని రప్పించారు దగ్గరికి. రప్పించి ఆయన అడిగారు, నువ్వు యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించావా? యేసుక్రీస్తు ప్రభువుకి నువ్వు ప్రార్థన చేస్తున్నావా అని అడిగితే మనం ఏం చేస్తాం, లేదండి అని చెప్తాం. కానీ సెబాస్టియన్ గారు ఏం చెప్పారంటే, నేను నా యేసుక్రీస్తు ప్రభు వారి భక్తి ఈ రోమ సామ్రాజ్యానికి మరి సంరక్షణకు ఏ విధమైనటువంటి ఆటంకం కలగదే. ఈ సోమ ఈ యొక్క చక్రవర్తి గారి యొక్క మరి ఔన్నత్యం కోసం, సుఖ సంపదల కోసం నిజమైనటువంటి దేవుని ప్రార్థించడం నా ధర్మం అని చెప్పి సమాధానం ఇచ్చాడంటున్నాడు ఆయన. ఎవరు? సెబాస్టియన్ గారు. కాబట్టి నేను చేస్తున్న ప్రార్థన వల్ల మీకు ఏమి ఇబ్బంది లేదండి, ఈ రాజ్యం బాగుండాలి, మీరు బాగుండాలని చెప్పి మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం తప్ప మరి యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించడం వల్ల ఈ యొక్క సామ్రాజ్యానికి ఏ విధమైనటువంటి ఆటంకం కలగదని చెప్పాడు. కానీ ఆ మాటలకి మరి ఆ యొక్క రోమన్ అధికారి, ఆ చక్రవర్తి వెంటనే మరి ఉగ్రుడై, ఆయన పేరు డయోక్లీసియస్ అనేటువంటి ఆ చక్రవర్తి ఆ నగరానికి ఉండేటువంటి సరిహద్దుల్లో ఏం చేశారంటే చాలా బహిరంగ ప్రదేశంలో, అంటే అందరూ తిరిగేటువంటి ప్రదేశంలో ఈ సెబాస్టియన్ గారిని ఏం చేశారంటే ఒక మరి పోల్కి పిల్లర్కి కట్టేసేసి అలా కట్టబడినటువంటి వ్యక్తిని ఈ బాణాలు వేసి చంపేయాలి, ఈ బాణాలతో కొట్టి చంపేసేయాలి అని చెప్పి ఒక ఆజ్ఞని జారీ చేశాడు. సో సెబాస్టియన్ గారిని తీసుకెళ్లారు ఊరి చివరికి. ఆ బాణాలు అది ఆ యొక్క పిల్లర్కి కట్టేశారు, బాణాలు వేశారన్నమాట. శరీరం అంతా బాణాలు దిగిపోయినాయి. అప్పుడు ఏమైందంటే చక్రవర్తి గారి ఆజ్ఞ అమలు జరపడిపోయింది. మరి ఆ బాణాలు వేసేసేసి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత అటువైపు కొంతమంది దేవుని నమ్ముకున్నటువంటి వారు, క్రైస్తవులు, ఆ క్రైస్తవ మిత్రులు మరి ఆ ప్రదేశానికి అలా వెళ్తున్నటువంటి సమయంలో అక్కడ మృత కళేబరాన్ని మరి చూసి సమాధి చేద్దామని చెప్పి అనుకున్నటువంటి సమయంలో గొప్ప విచిత్రమైనటువంటి సంఘటన అక్కడ జరిగింది. ఊహించినటువంటి సంఘటన జరిగిందనమాట. ఏంటంటే సమాధి చేయాలి మరి దేవుని బిడ్డ కదని చెప్పి అనుకున్నప్పుడు ఆయనలో ఊపిరి ఉన్నట్లు వాళ్ళకి అనిపించిందంట. శ్వాస కొట్టు శ్వాస ఆడుతుందంటండి, గుండె కొట్టుకుంటుంది. వెంటనే ఏం చేశారంటే వాళ్ళు మరి అతన్ని సురక్షిత ప్రదేశానికి చేర్చారు. అక్కడ వైద్యం చేశారు. అలా చికిత్స చేసినప్పుడు ఏమైందంటే కొద్ది కాలంలోనే ఆయన స్వస్థత పొందుకున్నాడు, బాగుపడ్డాడు, తిరుగుతున్నాడు, నార్మల్ అయిపోయాడు, మళ్ళీ సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే ఏమైందంటే ఒకరోజు మరి ఇట్లా సువార్త ప్రకటిస్తూ దేవుని పనిలో ఉన్నటువంటి సందర్భంలో మరలా చక్రవర్తి గారి దృష్టిలో పడ్డాడు ఈయన. ఈ సెబాస్టియన్ గారిని చూసినటువంటి చక్రవర్తి నిర్ఘాంతపోయాడంటంట. అరే, సచ్చినటువంటి వాడు ఎలా బ్రతికొచ్చాడు, అసలు ఎలా బ్రతికొచ్చాడా అని చెప్పి ఆయన ఆశ్చర్యపడ్డటువంటి చక్రవర్తి ఏం చేశాడంటే మారు మనసు పొందేశాడు అనుకుంటున్నాం మనం. లేదు, మారు మనసు పొందలేదు. నిజంగా దేవుడు సజీవుడు, ఈయన కాపాడాడు, అసలు ఎలా బ్రతికాడు, ఇది దేవుని కార్యమే అని చెప్పి మారు మనసు పొందలేదు ఆయన. మరింత కర్కసుడైపోయి ఈ సెబాస్టియన్ గారిని ఏం చేశాడంటే ఈసారి ఊరి చివరకు కాదు, ఈ రాజ్యభవనం ఎదుటే కొట్టి చంపమని చెప్పి ఆజ్ఞాపించాడు అంటాడు. అంతే, ఆ సెబాస్టియన్ గారిని బంధించారు, మరి చావగొట్టారు. ఈసారి ఏం చేశారంటే మరలా తిరిగి లేవకుండా ఒక పెద్ద గోతులో పడేశారనమాట. మరి ఈ సెబాస్టియన్ గారు యేసుక్రీస్తు ప్రభువారి కొరకు మరొకసారి చావు దెబ్బలు తినటం మరింత శ్లాఘ్యముగా ఎంచినటువంటి సెబాస్టియన్ గారు హతసాక్షిగా ప్రభును స్తుతిస్తూ ప్రభును మహింపరుస్తూ చనిపోయారు. ప్రియులరా, చూసారా, దేవుడేదో జీవం ఇచ్చాడంటే హ్యాపీగా బ్రతకాలనుకుంటూ ఉంటాం మనం. కానీ అటువంటి బాణాల చేత కొట్టబడి చనిపోయినటువంటి వ్యక్తి మరలా బ్రతికి మరలా సువార్త ప్రకటిస్తున్నాడు, బ్రతుకుడు క్రీస్తు కొరకే అన్నట్టు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మరి మనం ఇటువంటి పరిస్థితులు ఎదురైతే ప్రభువును మహింపరచగలుగుతామా? లేకపోతే ప్రభుని ఎంత దూషిస్తాం, ఎంత ద్వేషిస్తాం, ఎన్ని మాటలు అంటాం. కానీ నేను ఎక్కడా కూడా ఒక మాట కానీ దేవుణ్ణి అన్నట్లేదు. ప్రభుని గొప్పవాడిగానే చూపిస్తున్నాడు. చక్రవర్తి ఎదుటైనా, రాజులు ఎదుటైనా, ఎక్కడైనా కూడా దేవుని గొప్పగానే చెప్తూ ఉన్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినా యేసు వైపే చూశాడు, యేసు గొప్పతనాన్ని చాటి చెప్పారు. మరి బ్రతుకుడు క్రీస్తు అన్నట్టు బ్రతికినంతకాలం కొన ఊపిరి వరకు కూడా మరి ప్రభుని స్తుతిస్తూ మహింపరుస్తూ చనిపోయారు. అటువంటి భాగ్యం మరి వినిచిన వారందరికీ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.